ఒక కామెంట్ చూస్తున్నాను. I mean, I deliberately don't mention the names అండి. నాకు ఈ సాఫ్ట్వేర్లో I have feature to project your comment. Well, Kiran, నేను, we know our risks, so we use our names to do this because we still believe in the First Amendment. Comment మాత్రం చదువుతాను, ఆయన పేరు చెప్పను. Dear sirs, I'm sorry that all your efforts and rant on Trump or the current government will go in vain because you cannot impact how US people vote. Maybe or maybe not. We are trying. ప్రయత్న దోషం ఉండకూడదు అనేది నా ఉద్దేశం. మీరేమంటారు?
అంటే 100% అంటే మనం ఒకళ్ళమే చేస్తున్నామని కాదు కదా! ఇప్పుడు మనం అంటే ఇప్పుడు జిమ్మీ కిమ్మెల్ లాంటి కమెడియన్స్ చేస్తున్నారు. అంటే దేశం మొత్తంలో అమెరికాలో ఫస్ట్ అమెండ్మెంట్‌కి ఎంత అది ఉందనేది, ఎంత పవర్ ఉందనేది we are seeing things happening all across us, all around us. అంటే అది జరుగుతుంది. అంటే మనం ఇంపాక్ట్ చేస్తామా అంటే 100% చేయం సార్. నేను చాలా సార్లు చెప్పాను. మన షోలో చాలా సార్లు చెప్పాను. మన ఇంపాక్ట్ అంటే చేస్తామంటే అంటే నేను అనేది ఏంటంటే ఎక్కువ మటుకు ఇండియన్స్‌కి డబ్బులు రాంగానే రిపబ్లికన్స్‌గా మారుతారు అనేది నా వియర్డ్ థాట్.
I'm not sure. I'm not sure. మీరు ఓవర్ జనరలైజ్ చేస్తారు. That is also not true.
నా వియర్డ్ థాట్. ఎందుకంటే నేను చూసిన వాళ్ళందరూ అట్లాగే చూస్తాను నేను. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళేమో ఇట్లా ఉంటారు. సో అంటే మనం మన ఓటింగ్ పర్సంటేజెస్‌తో మార్పు వస్తుందా అంటే 100% మార్పు వస్తుంది. రాదనేది ఏం లేదు. ఇప్పుడు అంటే పోయినసారి టెక్సస్ వచ్చేసి Republican state. Over the period of 30 years లో Republican state Texas. Will it stay Republican all across అంటే మేబీ not. అంటే ఇప్పుడు మొన్నటి వరకు పోనీ ట్రంప్ గా మన మోడీ గారు వచ్చి అబ్కీ బార్ ట్రంప్ సర్కార్ అంటే ట్రంప్ కొట్టేశారేమో కానీ, ఎప్పుడైతే మీకు స్కూళ్ళల్లో అంటే 10 కమాండ్మెంట్స్ పెట్టాలి అనగానే, 10 కమాండ్మెంట్స్ పెట్టాలి అన్నప్పుడు ఏమవుతుంది? Thou shall not have any other statues as gods type లో ఉంది, ఒక లా ఉంది. ఆ లా ప్రకారంగా మరి హిందువులందరికీ ఇబ్బందే కదా. మన పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు మీరు ఐడల్ వర్షిప్ చేయకూడదు అని అంటే అది ఇబ్బందే కదా. మీరు వేరే దేవుడిని పూజ చేయకూడదు అంటే ఇబ్బందే కదా.
అంటే bring your point home to whether we can make a difference or not.
అంటే
దానికి బ్రింగ్
అది మనం ఇలాంటివి ఎక్కువ ఎప్పుడైతే మనం వివరించడం మొదలెట్టామో అది ప్రజలకు అర్థమవుతుంది కదా. అది అర్థమైనప్పుడు అంటే
అదే. So what you're saying is how this is impacting you as a Hindu అన్న పాయింట్ తీసుకొస్తే we will be able to connect అంటారు, అంతే కదా?
మనం కనెక్ట్ అవ్వడం కదా సార్. అంటే అవి మనము
No, it's like it's a genuine way to, I mean, how do you reach an Indian community which like ఇప్పుడు మీరు ఓటరే, నేను ఓటరే.
100% connect అవుతారు కదా సార్.
ఇప్పుడు ఇది the main audience here is, primary audience is those who are living in United States, and the secondary audience are those who have people who are connected in United States ఉన్నాళ్ళు. థర్డ్ ఏంటంటే కొంచెం జనరల్ గా ఓవరాల్ గా ఏం జరుగుతుంది అమెరికాలో తెలుసుకున్న వాళ్ళు, అది థర్డ్ టియర్ ఆడియన్స్ మనకి. ఇప్పుడు మన ప్రైమరీ ఆడియన్స్ Let's say Telugu వాళ్ళు ఇండియన్ సిటిజన్స్ అనుకుందాం. So if we are able to make that connection, ఇప్పుడు టెక్సస్లో ఉన్నవాడు నువ్వు రిపబ్లికన్ ఓటర్ అయితే, నువ్వు హిందూ, స్టాంచ్ ప్రాక్టీసింగ్ హిందూ అయితే, వాళ్ళ policy, if your kid is forced on to Christianity because of the government policy, we are making that difference అంటున్నాను.
నీ
If we talk about that issue, that is why we can be effective. I'm not saying we will be, but
Be Anna, we can be. అంటే మన our thought process is to educate, saying that like what is happening around and why
yeah! ఒక నిమిషం, డ్రాక్స్ గారు వెయిటింగ్ లో ఉన్నారు. సో డ్రాక్స్ గారు జాయిన్ అవ్వండి. Like finish your thought, Kiran.
Yeah! అంటే our thought process is we educate people and we tell our opinion as to why it is right or wrong. We are not saying we are 100% right అని చెప్పము, 100% రాంగ్ అని చెప్పము.
మీరు అంత డిఫెన్సివ్ గా మాట్లాడొద్దండి. So that goes without saying, we are never 100% right.
మనకున్న
I'm never 100% right. Okay. All I'm saying ఏంటంటే, ఇప్పుడు మిమ్మల్ని కట్ చేసింది ఎందుకంటే అది ఓవర్ గా డిఫెన్సివ్ వెళ్ళాల్సిన అవసరం లేదు.
మనకున్న best డిఫెన్స్‌గా వెళ్ళట్లేదు సార్. అసలు అంటే మనం మన ఒపీనియన్ చెప్తాము.
It's an opinion show అంతే. Yeah!
ఆ ఒపీనియన్‌తో ఏకీభవించొచ్చు. ఏకీభవించే వాళ్ళు మనతో ఇంపాక్ట్ అయ్యి వేరే వాళ్ళకి ఓటేసే అవకాశం ఉంది. ఆ వేరే వాళ్ళు ఇంకా దరిద్రం అయితే వీళ్ళకే వేయొచ్చు కూడా.
ఓకే. యా, డ్రాక్స్ గారు welcome.
Good morning అండి కిరణ్ గారు, మోహన్ గారు. Yeah! Addressing the point at question. మనం చేసేదాని వల్ల ఏమన్నా తేడా అవుతుందా? తేడా చేయగలమా అంటే, there is only one way I will answer that question. Whenever I read history, independence struggle గురించి కానీ ఇండియాలో are when జర్మనీలో సెకండ్ వరల్డ్ వార్ హోలోకాస్ట్ అయినప్పుడు కానీ, the thought used to come to my mind, what did my forefathers or like ancestors do? ఇక్కడ ఉన్నాడు, ఇండియాలో ఉన్నాడైతే అక్కడ ఉన్నాడు. How did these things happen? అందరం జనరల్‌గా మనం టచ్‌లో ఉన్న జనం ఎవరు, they are not cruel and bad people. Most people we meet in our life are decent people with decent moral standards. I won't say they're all సత్యహరిశ్చంద్రుడిలా కాకపోయినా కానీ ఒక లెవెల్ ఆఫ్ హ్యుమానిటీతో ఉన్న వాళ్ళనే కలుస్తాం మన వాక్ ఆఫ్ లైఫ్‌లో. We don't meet cruel and evil people రెగ్యులర్‌గా. సో ఇంతమంది మెజారిటీ వాళ్ళు ఇలా ఆలోచించినప్పుడు, how did these really bad things happen? Like where one administration could subjugate everybody, అలా అని చెప్పి ఆలోచించండి. So my thought process comes from ఇలాంటి మన టైంలో, మన ప్రెజెంట్ టైంలో జరుగుతున్నప్పుడు అట్‌లీస్ట్ మనం దీనికి అగెనెస్ట్‌గా స్టాండ్ తీసుకున్నాం ఏదో విధంగా. అంటే నువ్వు వెళ్ళి ప్రొటెస్ట్‌లో పార్టిసిపేట్ చేసి, ఆటిల్లో చేసి అదొక విధం. ఏ అవెన్యూ ఉంది. ఈ అవెన్యూ అప్పుడు లేదు. ఈ అవెన్యూ మనకుంది. We are voicing our opinion, right? And again, one of the other things I believe is when other side is spreading really bad ideas, you have to counter them with good ideas. And opposition starts with countering their bad ideas before even we come up with good ideas, right? Even if you don't have an alternative, we can have all the right to say that is a bad idea. We don't necessarily need to have a good idea, okay? అక్కడి నుంచి ఎంతమందిని మార్చుతాము మనం చేసిన తెలుగులో షో, Telugu ఇంగ్లీష్ మిక్స్‌లో ఉన్న షోలో అంటే 1% of the population, Indian population, దాంట్లో voting population must be even lesser. They are concentrated in Democratic areas, so their votes are already going to Democrats, or they won't matter if they're voting Republican. I don't think we live that in that numbers in swing states. So in reality, maybe not much, but Raising your voice should not be contingent on how much change you are making. It should be contingent on what you feel inside. It is to address the need inside your moral landscape to kind of stand on the right side of things that are happening.
Yes. So my thought is almost identical. Well, it is identical to what you are saying, Andy. So one other thing I want to mention here is on the same topic, ఇప్పుడు extension of the same topic about Antifa. Antifa ఒకటి, Hamas ఒకటి, ఇవన్నీ. Well, Hamas is a real organization. It's a well designated as a terrorist organization, if I'm not mistaken. US has designated Hamas as a terrorist organization. It has a hierarchy, it has leadership. <laughs> Hey, great. Qatar supports Hamas. Qatar is the only agency through which they can negotiate with Hamas. When the Speaker of the House, fucking Speaker of the House, calls Democrats as Antifa, which doesn't exist, as Hamas, and then equates them with terrorists, we have a problem. We have to call that out, and this is bizarre, and this is what's happening. Speaker of the House, ladies and gentlemen.
Season because of this nonsense. And we're so angry about it. I mean, I'm a very patient guy, but I have had it with these people. They're playing games with real people's lives. The theory we have right now, they have a Hate America rally that's scheduled for October 18th on the National Mall. It's all the pro-Hamas wing and the Antifa people. They're all coming out. Some of the House Democrats are selling T-shirts for the event. And it's being told to us that they won't be able to reopen the government until after that rally because they can't face their rabid base. I mean, this is serious business hurting real people.
So that's the Speaker of the House. For those of you who don't know the connection here, ఈ రాబోయే శనివారం అక్టోబర్ 18th దేశవ్యాప్తంగా అమెరికాలో నో కింగ్స్ ర్యాలీ అని నిర్వహించబోతున్నారు. నో కింగ్స్ ర్యాలీ అనేది one of the original movements when King Charles was, King Charles అయినా సడన్ గా మైండ్ బ్లాక్ అయింది. One of the original movements, No Kings Rally, one of the original movements that started the Revolutionary War. అందుకని నో కింగ్స్ ర్యాలీ అనేది ఈ ఆర్గనైజర్స్ చేసేది. అది దేశవ్యాప్తంగా అన్ని సిటీస్ లోనూ జరగబోతున్న ర్యాలీని he called it Antifa, he called it Hamas terrorist. This is the fucking Speaker of the House, third in line for presidency. This is what he is saying. And if you cannot, నేను ఇంకోటి, when words have consequences అని చెప్తారు కదా, నేను నిన్న తన చెప్పే వరకు నేను వెళ్దాం అనుకోలేదు నేను ఈ ర్యాలీకి. I'm gonna go next Saturday. I'm gonna go. I'm gonna do some small kind of report and bring it in our show next Sunday. నేను ఈ ర్యాలీకి వెళ్తాను. So that's the decision I made after watching this video.
Kiran.
Are we not supposed to hate kings? Do we think kings are so good? Fascists are so good?
Well, మీరు no, here is the thing.
What kind of a nonsense is
They're reframing No Kings rally. They're equating that to hate America rally. No Kings rally to hate America rally. And those who are going there to Antifa and Hamas. That's the bullshit they're spewing.
At least మనకి కొత్తేం కాదండి. We been ఇక్కడ యూఎస్‌లో కొత్త వచ్చాం గానీ, ఇండియాలో any time you criticize the government, you become anti national. So it's not a new thing. We are experiencing it in new here.
True. True. True.
<chuckles> So people హుహు.
అంటే సార్, అంటే కాకపోతే మీరు చెప్పే రాస్ గారు, మీరు చెప్పే దాంట్లో ఒక చిన్న కరెక్షన్ ఏంటంటే, ఈ యాంటీ గవర్నమెంట్ సెంటిమెంట్ అనేది ఎక్కువగా పెరిగింది ఈ పోయిన 15 నెలల్లోనే కనిపిస్తుంది నాకు ఇండియాలో.
యాహ్! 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 యాహ్!
యాహ్! అంటే ఇప్పుడు అంటే అంతకు ముందు గవర్నమెంట్‌కి వ్యతిరేకంగా ఇప్పుడు మండల్ కమిషన్ వచ్చినప్పుడు గాని, అంతకుముందు వేరే వేరే కార్యక్రమాల్లో గవర్నమెంట్‌కి ఎదురుగా ప్రొటెస్ట్ చేసినప్పుడు ఎప్పుడు ఆ ప్రొటెస్ట్‌ని తప్పుగా చూడలా జనాలు.
అప్పటి నుంచే సేమ్. యాంటీ నేషనల్ అవ్వలా.
ఆ! ఈ 15 ఏళ్ల నుంచి, ఈ 15 ఏళ్ల నుంచి అంటే ఇక మన ఆంధ్రాలో అయితే కులాల ప్రకారంగా మారిపోయింది.
హ్మ్.
వేరే వేరే రకాలుగా వాడుకుంటున్నారు గానీ, ఎక్కువ మటుకు
అంటే అట్‌లీస్ట్ ఇప్పుడు మీకు ఒక తేడా ఉందండి. ఇప్పుడు ఆంధ్రాలో if you are protesting అయినట్టు వైసీపీకి అగైనెస్ట్‌గా అయినా, లేకపోతే టీడీపీ అగైనెస్ట్‌గా అయినా ప్రొటెస్ట్ చేస్తే ఇంకా అట్‌లీస్ట్ యాంటీ నేషనల్ అంటలా.
ఆ! యాస్ ఎ హోల్‌గా ఇండియాలో అంటే యాంటీ నేషనల్ అయిపోతున్నాడు ఆటోమేటిక్‌గా.
సో
మీరిద్దరు చిన్నవాళ్ళండి. నేను ఎమర్జెన్సీ రోజులు నాకు బాగానే గుర్తున్నాయి. I was like 12, 13 years old అప్పుడు ఎమర్జెన్సీ టైంలో. Anybody who's done that, like MISA అని ఒకటి ఉండేది.
మీసా చట్టం ఉండేది అప్పట్లో.
యాహ్! మీసా చట్టం దాన్ని మర్చిపోయా.
లాలూ ప్రసాద్ గారు ఆళ్ళ అమ్మాయి నా పేరు మీద పెట్టినారుగా.
ఆళ్ళ అమ్మాయి పేరు కూడా మీసానే.
మీసా మీసా భారతి.
మీసా భారతి. మీసా భారతి.
యాహ్! ఆ మీసా చట్టం కింద అరెస్ట్ చేసి పారేసేది అప్పుడు.
మీసా భారతి. మీసా భారతి.
ప్రతిదీ విదేశీ శక్తినే. అంటే విదేశీ శక్తి అప్పట్లో సిఐఏ.
హ్మ్.
ఇలా ఏం చేసినా గాని ఏ రకమైన నిరసన, నిరసన కాదు, విమర్శ వచ్చినా గాని that's how she used to brand that.
ఇందిరాగాంధీ.
ఆ తర్వాత ఎమర్జెన్సీ అయిపోయిన తర్వాత కూడా అదే కొనసాగింది. రాజీవ్ గాంధీ కూడా కొనసాగించాడు అది. తను విమర్శ చేసిన వాళ్ళంతా విదేశీ శక్తులు, విదేశీ తొత్తులు.
అది సటిల్‌గా రూమర్‌గా వచ్చేది సార్. అంటే ఇప్పుడు అంటే ఇందిరాగాంధీకి తలబిరుసు వచ్చిన మాట నిజం. అంటే ఎమర్జెన్సీ టైమ్‌లో India is Indira, Indira is India అని చెప్పి అనే దాకా ఎళ్ళింది అనేది నిజం. కానీ I won't compare it with what is happening now in India. This is 10 times or 15 times more than what is happening there.
Okay.
No, కాదు, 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 కిరణ్ గారు, you are losing perspective.
అంటే
It was equally bad.
No, emergency was bad అండి. Emergency was bad.
emergency bad. I'm not supporting emergency in any which way.
Emergency was bad when కాదు, అసలు people who were saying the government policy was bad immediately జైల్‌లో పెట్టేవాళ్ళు తీసుకెళ్ళి. మాయం చేసేవాళ్ళు.
మా నైబర్‌నే, మా ప్రభాకర్ అన్నయ్యనే తీసుకెళ్ళి జైల్‌లో పెట్టారు. నాకు తెలుసది. I mean, it was right next door. It happened to me.
So మీరప్పుడు ఉన్నారు కాబట్టి మోహన్ గారు, అక్కడ నా question, in such a you can say US is still not there, right? India right now is still not it's still not there.
US is not still not there. ఇప్పుడు the fact that we are able to do this show, I'm telling you we are not there yet.
So how did right. How did the public react? Maybe నాకెక్కడ కొంచెం హోప్ వస్తుందంటే, the people who are authoritarian start believing their own bullshit at some point. They will start believing they are really popular among the people.
Yeah!
They think that they can't go wrong. Even ఎలక్షన్‌లు పెట్టినా మేమే గెలుస్తాం అనే ధైర్యం వస్తుంది ఒక టైం దాటిన తర్వాత. In their hubris. That's what happened to Indira Gandhi too, right? So she thought she would win in a landslide election పెడితే.
No, నేను నాకు గుర్తున్నది చెప్తానప్పుడు. ఫర్ ఆల్ his flaws Marri Chennareddy కొంచెం he was ఆయనే చీఫ్ మినిస్టర్ అప్పుడు. He was wise enough to realize all the bad stuff about emergency. చాలా లైట్‌గా తీసాడు. ఆంధ్రప్రదేశ్‌లో ఇంప్లిమెంటేషన్ కొంచెం తగ్గించాడు. అంత ఫోర్స్ లేదు. నార్త్‌లో చేసినంత దారుణంగా ఏది బజార్‌లో తీసుకెళ్ళి మగవాళ్ళ ప్యాంట్ల కిందకు లాగి సుంతి చేసుంటే వాళ్ళకి, I mean, this is literally that's what happened. వీళ్ళు ముస్లిమ్స్, వీళ్ళు ఎక్కువ మంది పిల్లల్ని కనేస్తారు. వాసెక్టమీలు చేసేసారు. That's how they did it. అంత దారుణంగా నార్త్‌లో ఉందది. అది సదర్న్ స్టేట్స్ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్‌లో కొంచెం తక్కువ ఉంది. తమిళనాడులో ఏఐడిఎంకేనో, డిఎంకేనో ఏదో గవర్నమెంట్ ఉంది. ఈ 3 స్టేట్స్, కేరళ సిపిఐ, సిపిఎం ఉండేది. ఈ 4 స్టేట్స్ కొంచెం బెటర్ ఉన్నాయి. One of the reasons 77 ఎలక్షన్స్‌లో జనతా పార్టీకి ఒకటే వచ్చింది ఆంధ్రప్రదేశ్‌లో. 41 కాంగ్రెస్‌కి వచ్చింది. The reason is because Marri Chennareddy made that impact much less in Andhra Pradesh. అయినప్పటికీ మా ఫాదర్ పొలిటికల్ అవేర్ అవటం మూలాన, మా ఇంటి పక్కన జరగటం మూలాన, మా వాళ్ళ ప్రభాకర్ అన్నయ్య అనేవాళ్ళం. ఆయన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఇది అవటం మూలాన నాకు కొంత అవగాహన ఉంది. Plus I also used to read newspapers. To the extent newspapers published, you can get it. Of course రేడియోలో ఏం న్యూస్ వచ్చేవి కాదు. సో ఆ రకంగా నేను గమనించింది ఏంటంటే, even in that protected bubble I was able to see how bad things were.
Yeah. So what learning from history, what gives me kind of hope with all these things is, first thing, these guys bark is worse than their bite. వీళ్ళు ఏం కేసులు పెట్టినా కానీ they can definitely cause lot of chaos and trouble, but they have to prove the case, right? There is no way they can prove the case.
Yeah!
ఇప్పుడు యాక్ట్ బ్లూని they can declare it's terrorist organization, but they have to prove it in court of law.
Yeah!
So అంతలోపు చేసేది ఏంటంటే వీళ్ళు they will starve it of funding, they will make it go kind of bankrupt, అలాంటివన్నీ చేస్తారు. సో నా క్వశ్చన్ అంతా ఏంటంటే, ఇప్పుడు when people feel, ఇప్పుడు normal middle of the road వాళ్ళందరికీ అర్థమవుతుంది what they are doing. They can follow it and they didn't, even though he keeps talking like he won a landslide, he won what 1.52 million popular ఓట్లో and maybe 250,000 people difference in those swing states. అంత తేడాతో గెలిచాడు. Like, so it's not like people across the country want this to happen. They wanted one thing to happen, the stupid border policy of Biden, which didn't make any sense. And I don't know, I solely hold Mayorkas responsible for that shit show.
Yeah! I mean, is he running for California governor now?
And Mayorkas, no way. Those people are not those who run for office.
ఒక విధంగా డీప్ స్టేట్ అని చెప్పి క్రిటిసైజ్ చేసి వాళ్ళని. The people, they are like feckless people who don't have understanding. They are purely ideologically driven.
Okay. So మీరు since you actually gave a good segue about what is the hope అనేది, I'm going to talk about the hope part of it అండి.